Welcome to ASWINI TV NEWS. నారాయణ విద్యా సంస్థలలో విద్యతో పాటు క్రీడలకు, సాంస్కృతిక కార్యక్రమాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ విద్యార్థిని విద్యార్థులలో నైపుణ్యతను వెలికి తీయడమే నారాయణ సంస్థ యొక్క గొప్పతనమని నారాయణ విద్యా సంస్థల ఏజీఎం రమేష్ బాబు తెలిపారు. డోను, ఆదోని, ఎమ్మిగనూరు, నందికొట్కూరు, కర్నూలు నగరంలో ఉన్న నారాయణ విద్యా సంస్థ క్రీడల్లో నైపుణ్యం కలిగిన విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా వ్యాప్తంగా ఉన్న నారాయణ విద్యా సంస్థల విద్యార్థులకు ప్రీమియర్ లీగ్ పోటీలు కర్నూలు జిల్లాలో ఘనంగా ప్రారంభమయ్యాయి. 2 రోజుల పాటు ఆటల పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
చాలా హ్యాపీగా అదేంటంటే first of all me parents చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. పేరెంట్స్ అందరూ స్టూడెంట్స్ అందరికీ
To be kindly take a hand for lightning lamp of NPL Narayana Premier League. Moment with reference.
ఆరోగ్యం ధనసంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి.
Let's all rise up.
ఈరోజు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కర్నూలు నగరంలో గల నారాయణ రెసిడెన్షియల్ స్కూల్ ఎరుకూరు బంగ్లానందు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నారాయణ విద్యా సంస్థలన్నిటి నుంచి పిల్లలు, హై స్కూల్ పిల్లలకి ఈరోజు స్పోర్ట్స్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు రేపు 2 రోజులు అన్ని రకాల ఈవెంట్స్లలో 6th class నుంచి 9th class వరకు ఉన్నటువంటి పిల్లలందరూ పార్టిసిపేట్ చేస్తారు. పిల్లలకి చదువుతోనే కాకుండా చదువుతో పాటుగా క్రీడల్లో కూడా వాళ్ళంతా మంచిగా ఎదగాలి, బాగా డెవలప్ అవ్వాలి, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఒత్తిడికి లేకుండా వాళ్ళు చాలా హెల్తీగా ఉండాలనేటువంటి ఒక కాన్సెప్ట్తో, అట్లాగే స్పోర్ట్స్ పట్ల ఎక్కువ అవగాహన వాళ్ళు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నారాయణ విద్యాసంస్థల ఆధ్వర్యంలో ప్రతి చోట ప్రతి జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఆదోని, ఎమ్మిగనూర్, కర్నూలు టౌను, డోను, నందికొట్కూరు, నంద్యాల నుంచి పిల్లలందరూ, పిల్లలతో పాటుగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా చురుగ్గా పాల్గొన్నారు. అలాగే ఈ ఈవెంట్లలో ప్రత్యేకంగా పిల్లలు చేసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మేము అందరినీ డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. Thank you very much. Ramesh Kumar, AGM, Narayana school.
ఇది మన రాయలసీమలో ఇది 5th sports meet. First మాకు నంద్యాల జరిగింది, తర్వాత అనంతపూర్లో 2 స్పోర్ట్స్ మీట్ జరిగాయి.
కర్నూలులో మొన్న లాస్ట్ వీక్లో ఒకటి జరిగింది ఈ ఛాంప్స్, ఇప్పుడు మన హై స్కూల్ జరుగుతుంది. సో ఈ స్పోర్ట్స్ వల్ల నారాయణ స్కూల్లో చాలా ఎంకరేజ్మెంట్ ఉంది. ఎప్పుడు స్టడీస్ అనేవాళ్ళు ఇప్పుడు చాలామందికి, చాలా పేరెంట్స్కి మైండ్లో ఏముందంటే స్పోర్ట్స్తో పాటు ఇక్కడ ఎడ్యుకేషన్ పాటు స్పోర్ట్స్ కూడా వీళ్ళు మంచిగా డెవలప్ చేస్తున్నారని చెప్పేసి అందరి మైండ్లో ఉంది. ఇదంతా ఎంకరేజ్ చేసిన ఫస్ట్ పేరెంట్స్కి, అలాగే బ్రాంచ్ ప్రిన్సిపల్స్, ఏజెంట్స్ అందరికీ చాలా thanks. అలాగే నేను స్పోర్ట్స్ R&D for Rayalaseema.